నల్గొండ రంగారెడ్డి పాల ఉత్పత్తిదారుల పరస్పర సహాయక సహకార యూనియన్ లిమిటెడ్ 25వ సర్వసభ్య సమావేశం హయాత్ నగర్లోని ఎస్సీ కన్వెన్షన్లో నిర్వహించారు. ఈ సందర్భంగా కామధేను సొసైటీ చైర్మన్ పడమటి పావని వెంకటరెడ్డి మాట్లాడుతూ మదర్ డైరీ ఎలక్షన్లో భాగంగా ఆరుగురు డైరెక్టర్లు ఖాళీ అవడంతో నూతన డైరెక్టర్లను ఎలక్షన్ నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ పోటీలో ఉన్న ఆరుగురు డైరెక్టర్లు ఘన విజయం సాధిస్తారని, చైర్మన్ పదవి కూడా కాంగ్రెస్ పార్టీ సాధిస్తుందని ఆశిస్తున్నానని అన్నారు. గత ప్రభుత్వానికి ఏ ప్రభుత్వానికి రైతుల తరపున తేడా అనిపిస్తుంది కాబట్టి అధికారంలో ఉన్న ప్రభుత్వానికి డైరెక్టర్లు గాని చైర్మన్ గాని ఇచ్చినట్లయితే ప్రభుత్వ సహకారం ఉంటుందని, మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో, మా నియోజకవర్గ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సహకారంతో మదర్ డైరీ మరింత అభివృద్ధి పదంలో నడిపిస్తామని అన్నారు.
కానీ నేను ఒక్క లోపలికి పోదలుచుకోలేదు. ఈ డైరీ మాత్రం నష్టాలలో ఉన్న మాట మాత్రం.
నా పేరు పడమటి పావని వెంకటరెడ్డి. నా society Kamadhenu society, Maryala village, Bommalaramaram mandal, Aleru constituency, Bhuvanagiri, Yadadri Bhuvanagiri జిల్లా. ఈరోజు మదర్ డైరీ డైరెక్టర్ల ఎలక్షన్స్ జరుగుతున్నాయి. 6 డైరెక్టర్స్ ఖాళీ అవ్వడం వల్ల రంగారెడ్డి 2, ఉమ్మడి నల్గొండ 4 పోస్టులకి గాను ఆలేరు 4 పోస్టులు ఖాళీ అవుతే తిరిగి మళ్ళీ ఆలేరు 4 పోస్టులను తీసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడ్డ క్యాండిడేట్లు ఘన విజయం సాధించి చైర్మన్ని కూడా కైవసం చేసుకుంటామని గట్టి నమ్మకం మాకుంది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన కాడ నుండి చూస్తున్నాం మనం, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి రైతుల తరపున తేడా కనబడుతుంది కాబట్టి రైతులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్ముతున్నారు. అది కాకుండా ఎప్పుడైనా ప్రభుత్వము అధికారంలో ఉన్న వారికే చైర్మన్ కానీ డైరెక్టర్లు కానీ ఇచ్చినట్టయితే ప్రభుత్వ సహకారం అందుతుంది అనేది మా చైర్మన్, లోకల్ చైర్మన్లు కూడా నమ్మి కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టిన క్యాండిడేట్లకే వన్ సైడ్ ఓట్లు పడ్డాయి. అది ఇంకొక 1 అవర్లో మాకు రిజల్ట్ కూడా చూపిస్తాము. రేపు చైర్మన్ కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. డైరీని నష్టాల్లో ఉంది ఇప్పుడు. గత 10 సంవత్సరాల నుంచి మదర్ డైరీ బీఆర్ఎస్ పాలనలో జరిగిన దాంట్లో ఇప్పటికే 60 కోట్ల నష్టాన్ని తీసుకొచ్చి చూపిస్తున్నారు. కానీ మేము దాన్ని నష్టాల వాటి నుంచి లాభాలకు తీసుకొచ్చి రైతుల తరపున ఉండి, గతంలో కూడా మేము రైతుల తరపున 4 రూపాయల కోసం రోడ్లెక్కి ధర్నాలు చేసి 4 రూపాయలు సీఎం గారితో ఒప్పించి సాధించుకున్న రోజులు ఉన్నాయి. కాబట్టి రైతుల పక్షానే ఉండి కొట్లాడి రైతులకే న్యాయం చేస్తామని గట్టి నమ్మకంతో డైరీని ఇంకా ముందు కూడా ముందుకు తీసుకెళ్తాము. నిన్న మా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా వచ్చి మాకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. గత ప్రభుత్వం ఇస్తా అని చెప్పి 4 రూపాయల ప్రోత్సాహం కొద్ది రోజులు ఇచ్చి తుంగలో తొక్కిన దాన్ని తిరిగి మళ్ళీ నెల నెల మాకు 4 రూపాయలు ప్రోత్సాహం ఇప్పిస్తాను, అదేవిధంగా మా డైరీకి ప్రభుత్వం తరపున సహకారం అందించి ఏదో రకంగా ఫండింగ్ ఇప్పించేసి మా డైరీని, నష్టాల్లో ఉన్న డైరీని లాభాల్లోకి తీసుకొచ్చి రైతుల పక్షాన నిలబడతామని మంత్రి గారు హామీ ఇవ్వడంతో మా చైర్మన్లందరికీ కూడా గట్టి నమ్మకం ఉంది. ఎందుకంటే ఇంకన్నా మాట ఇస్తే మాట తప్పని మనిషి నల్గొండ ముద్దుబిడ్డ కాబట్టి అందరూ కూడా ఆ నమ్మకంతో వన్ సైడ్ వారు నడిచింది. ఈరోజు ఖచ్చితంగా గెలుస్తామన్న విశ్వాసం మాకుంది.